అన్ని నామముల కన్నా పైనామము యేసు నామములో మరి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పొరగ ధ్యానంలో మరి ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని తలపోసుకుని స్నేహము, క్రీస్తులో స్నేహము, స్నేహము విలువ మరి బైబిల్ పరంగా ఆలోచించుకుని కొన్ని ముఖ్య తలంపులు మీతో పంచుకుందామని ఆశపడుతున్నాను. మరి మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక అనుభవాల్లో మనము భక్తిపరంగా మరి ఏ రకంగా జీవించాలనేది మనం ఎప్పుడూ ఆలోచించుకుంటూనే ఉండాలి. మరి ఎన్నిసార్లు చెప్పినా ఈ తలంపుల్ని మనం ఎప్పుడూ డీవియేట్ అవ్వకూడదు. అంటే మనం అదమర్చి ఉండకూడదు. దేవునిపై ఆధారపడాలి, దేవుని చే నడిపించబడాలి, దేవుని ఆనందించాలి, దేవుని కొరకే జీవించాలి. శామ్యుల్ లోగన్ అని ఆయన చెప్పారండి. అయితే మన జీవితాల్లో మరి మార్టిన్ లూథర్ ఎంతో సంస్కరణ చేసిన ఆయన ఏమన్నారు తెలుసా? నా సంస్కరణ ప్రారంభం నుంచి నేను కలలు, దర్శనాలు లేదా దేవదూతలు పంపించమని దేవుని అడగలేదు, కానీ వాక్యమైన పవిత్ర గ్రంథం గురించి సరైన అవగాహన ఇవ్వమని అడిగాను. ఎందుకంటే నేను ఆ వాక్యాన్ని కలిగి ఉన్నంత వరకు నేను ఆయన మార్గంలో నడుస్తున్నానని నాకు తెలుసు. నేను ఏ లోపంలో కానీ మాయలో కానీ పడను కనుక ఆ వాక్యం కావాలి నాకు. మరి ఇతరులు రక్షించబడాలన్న కోరిక నీలో లేదా? అయితే అసలు నువ్వు రక్షణే పొందలేదు అని మరి ఒక భక్తుడు అన్నాడు. అయితే ఒక వ్యక్తికి దేవుడు తప్ప మరే దిక్కు లేదు అంటే అతను ఒక గొప్ప స్థానంలో ఉన్నాడని మరి విగిల్వర్త్ చెప్పారు. అయితే దేవుని గురించి చెప్తే అన్యుని కోపం, దేవుడిని చెప్పమని చెప్తేనేమో విశ్వాసుల కోపము, మరి ఈ రెండు చెప్పకపోతే దేవుని కోపం. దేవుని కోపం తెప్పించకుండా మనం సాక్షిగా ఉందాం. పట్టుదలతో కూడిన మన ప్రార్థన ద్వారా పాడైన అనేక జీవితాలు తిరిగి కట్టి ఆత్మజాలగా నిలవగలవని భక్త్ సింగ్ గారు చెప్పారు. అయితే వ్యర్థమైన మాటలు మాట్లాడటం కంటే ఒక మంచి మాట మాట్లాడటం ఉత్తమమైనది అని మనం గ్రహించుకోవాలి. నీకొచ్చే అనవసరమైన ఆలోచనలు ఆదిలోనే అణిచేయకపోతే నీవు నీ మనశ్శాంతిని కోల్పోతావు. మరి నీ యొక్క మరో ప్రయత్నం కోసం విజయం ఎప్పుడూ ఎదురు చూస్తుంది కాబట్టి ప్రయత్నంలో ఎప్పుడూ లోపం చేయకూడదు. మీరు అడుగు వేయకుండా అద్భుతాలు జరగాలంటే అది ఆశపడద్దు. మీరు అలుపు లేకుండా పోరాడితేనే అనుకున్నది సాధించగలరు. మీ వయసు తగ్గట్టుగా ఆలోచనలు, ప్రవర్తన ఉంటేనే మన సొసైటీలో గౌరవం ఉంటుంది. నీవు నీ మనసుని నియంత్రించుకోకపోతే అది నీకు ప్రధాన శత్రువుగా మారిపోతుంది. మనం దేవుని యొక్క చిత్తంలో బ్రతకటం చాలా చాలా అవసరం. మరి కొందరు భక్తులు కొందరు అనుభవంతో చెప్పిన మాటలు ఏంటంటే, ఒకరు విజయాన్ని సాధించారు అంటే వేరొకరు తప్పకుండా సాధిస్తారని స్ఫూర్తిని పొందటం మనకు చాలా అవసరం. ఏ పరిస్థితుల్లో అయినా నీ కర్తవ్యం మనం గుర్తుంచుకోకపోతే జరగవలసిన పనులు గుర్తుంచుకుంటే చాలు, జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి. మరి నీటిని అలలు కేవలం చూస్తూనే ఉండిపోతే నువ్వు సముద్రాన్ని ఎప్పుడు దాటలేవు. మనం ప్రయత్నించి దాన్ని ఈదటానికి ప్రయత్నించాలి అని చెప్తాడు. అయితే మరి విజయ గాథలు చదివితే కేవలం సందేశాన్ని పొందుతావు, కానీ ఓడిన కథలు చదివితే గెలుపు మార్గాలు కూడా కనుక్కుంటాం. మరి సెకండ్ ఛాన్సెస్ ఇచ్చే దేవుడు కనుక ఓడిపోయినా మనల్ని లేవనెత్తే ఓడిపోనివ్వడు అనే చక్కటి పాట ఉందండి. ఆయన ఎప్పుడు కూడా ఓటమి ఎంతైనా సరే ఆయన మనల్ని విజేతలుగా ఉంచుతాడు. మరి ఏ భావనైనా సరే మనం అడ్డుకోకుండా మనం నీతితో జీవించడానికి మనం సిద్ధపడుతూనే ఉండాలి. ఏడ్చినంత beautiful things happen when you distance yourself from negativity. అంటే నిరాశావాదం నుంచి మనం తప్పించుకుని మరి ఆశావాదంతో జీవించాలి. మరి మనము చేయగలని ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు సాగాలి. అయితే ఇది నాన్న మరి దేవుని యొక్క కృపలో మంచి స్నేహం, దేవునిలో మనం ఎలాగా ఉండగలం అనే భావంని అనేక అనుభవాల ద్వారా నేర్చుకుందాం. దేవునితో యేసుని స్నేహమే మధురమే మధురమే అని చక్కటి పాట ఉందండి. ఆయన ఆత్మ కాపరిగా ఉండే యేసు స్నేహము మధురమైనది. మరి అటువంటి అనుభవం నన్ను మిమ్మల్ని నేను అంటే దాసులను పిలవను కానీ స్నేహితులని పిలుస్తా అని ఎంత చక్కగా మనకు గౌరవించారండి ప్రభువు. అయితే మన జీవితంలో స్నేహితులు అన్ని రకాల వయసుల వారికి కూడా స్నేహితులు ఉంటారు. ఆ స్నేహితుల బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. మనం మన మధ్య కలిసే మన జీవితంలో మరి స్వార్థానికి ఉపయోగించుకునే వాళ్ళు కూడా కొందరు ఉంటారు, కపటంగా ప్రవర్తించే వాళ్ళు కొందరు ఉంటారు. మనం నిజంగానే మరి సామెతలు 17:17 ఏమని తెలుసా? నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు, దుర్దశలో అట్టివాడు సహోదరునిగా ఉంటాడు. మరి వారి గర్వంగాను నిందించే వారితో మన స్నేహం తగదు. క్రోధం గల వారితో కూడా స్నేహం ఉండకూడదు. మనం స్నేహితులు ఎన్నుకునేటప్పుడు కూడా వివేకంతో ఉంచుకోవాలి. యాకోబు 4లో కూడా లోకంతో స్నేహం చేస్తే దేవునితో శత్రువులు అవుతామని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనల్ని స్నేహితుడిగానే పిలుస్తున్నాడు కదా. అబ్రహాముకి మరి ఎంతో మంచి స్నేహితుడని ఆయన పేరు చక్కటి సాక్ష్యం ఉంది. మరి యోబుకు కూడా మంచి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వారు ఆదరించడానికి వచ్చారు, దూరం నుంచి వచ్చి ఏడుస్తారు పాపం. యోబు స్నేహితులు ఓదార్చి తలిచారు కానీ గుర్తించలేకపోయారు, ఎలుగెత్తి ఏడ్చారు, ఒక్కరైనా మాట్లాడలేకపోయారు. అయితే మరి సమూయేలు 1 సమూయేలు 18లో దావీదు యోనాతానుకు మంచి స్నేహితుడు. యోనాతాను తండ్రి ఎంత ద్వేషించినా తను ఎంతగానో ప్రేమించి అనేక అనుభవాలు రక్షిస్తాడు. ఇంకా అనుభవంలో మళ్ళీ ఇంకా విలువైన విషయాలు తెలుసుకుందాం. యిర్మీయా నేను బాలుడిని పిలిచి ఎన్నుకున్నప్పుడు సాకులు చెప్పాడు. కానీ ప్రభు ఎన్నుకుంటే, ఆయన ప్రత్యేకించుకుంటే ఆయన ఎంతగానో ఆయన ప్రణాళిక ప్రకారంగా మనం జీవింపజేస్తాడు. మన పట్ల యిర్మీయాకుండే ప్రణాళిక ఎట్లాగుందో మన పట్ల కూడా అదే ప్రణాళిక ఉంది కాబట్టి అది గుర్తెరిగి మనం మంచి జీవితం జీవించడానికి ఇష్టపడాలి. ఆయన ఆది అంతమై ఉన్నాడు, ఆల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. మన దేవుని యొక్క మరి సౌలు గాడిదలు ఎత్తుక్కుంటూ వెళ్తే సౌలు ఇశ్రాయేలుకి రాజుగా చేసేసాడు. మరి గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును రాజుగా చేశాడు. ఆయన చిత్తంలో ప్రణాళికలో ఉంటే మనల్ని ఎంతనా హెచ్చించుతాడని గుర్తుపెట్టుకోవాలి. మరి మూడు అనుభవాలు ఉన్నాయి, ఫెలోషిప్, ఫ్రెండ్షిప్, పార్ట్నర్షిప్. ఈ విధంగా ఈ మూడు అనుభవాల్లో కూడా మనం తగిన వరంగా జీవించడానికి అన్నాడు. ఇక్కడ మోషేతో మాట్లాడినప్పుడు నువ్వెవరేమంటే I am that I am, నేను ఉన్నవాడు నన్నువాడు అన్నాడు. అబ్రహాం తను స్నేహితుడు అని చెప్పాడు. మరి దావీదు తడుము నాకు ప్రియమైన ఇష్టమైన వాడు అన్నాడు, హృదయానుసారుడు అన్నాడు. మనల గురించి ఏమి సాక్ష్యం ఇస్తాడు మనం కూడా గుర్తుంచుకునే వరంగా ఉండాలి. ఏలియా, ఎలీషా వాళ్ళు మంచి స్నేహితులుగానే ఉన్నారు. ఆరోహణంలోనే వాళ్ళు విడిపెట్టారు అంతే. తర్వాత యోహనాదాబు, అమ్నోను స్నేహితులే కానీ వాళ్ళు కపటంగా ఉన్నారు. మంచి స్నేహితులు వేరు, చెడు స్నేహితులు, కపటమైన స్నేహితులు కూడా వేరు. గొప్ప స్నేహితులు, కపట స్నేహితులను మనం గుర్తుపెట్టుకునే వారిగా ఉండాలి. దేవునితో స్నేహం చేయాలి, మనకు వివేకం కలుగుద్ది. దేవుని పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక ఉందని తెలుసుకుని మరి ఎంతో జాగ్రత్తగా అవగాహనతో జీవించడం మనకు చాలా అవసరం. యెషయా 41:8లో దేవుడు తన గురించి యాకోబు నేను ఎన్నుకున్నాను, అబ్రహాం స్నేహితుడు అన్నాడు. ఎంతో చక్కగా ఒక్కొక్కరి గురించి ఎంతో చక్కగా ఎత్తిపట్టి బైబిల్లో మనకు ఎన్నో ఉదాహరణలు మన కోసం రాయబడినాయి. నిర్గమకాండ 33:11లో మోషేతో ముఖాముఖిగా వ్యక్తితో స్నేహితులతో మాట్లాడినట్లుగా రాయబడింది. పరిశుద్ధాత్మ ద్వారా దేవునితో స్నేహితులుగా ఉండటానికి మరి కంఫర్టర్గా మనకు ఫ్రెండ్గా ఉంటాడు. నిజ స్నేహితుడు మరి నిజంగా దేవునితో సత్సంబంధాలు కలిగి ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవునితో సత్సంబంధం ఉంటే మన వివేకం నేర్పించే దేవుడు, ఎలా బ్రతకాలో మెలకువలు ఇచ్చే దేవుడు. మరి దేవుడు క్రీస్తు కూడా మరి గుంపు గుంపులుగా 70 మందితో స్నేహం చేశాడు, 120 మందితో స్నేహంగా ఉన్నాడు, 12 మందితో స్నేహంగా ఉన్నాడు. తర్వాత రూపాంతర కొండ మీద ముగ్గురితో స్నేహంగా ఉన్నాడు. అంతరంగికంగా పేతురు, యోహాను, యాకోబులతో చక్కటి రూపాంతర అనుభవం చూపించాడు. యోహాను 15లో తన స్నేహితులకు ప్రాణం పెట్టేవాడు మన దేవుడు మనకున్నాడు కాబట్టి అనుభవాన్ని మనం ఏనాడు మర్చిపోకూడదు. He is God our friend. నేను దేవుడిని మనం యెహోవా మరి పరమగీతాలు 4:10లో ఒకటి పడిపోతే ఇంకొకడు లేపుతాడు, ఒకళ్ళు జారిపోతే ఇంకొకళ్ళు లేపే మంచి స్నేహితులు మనకు కావాలి. ప్రభువా, నాకు మంచి స్నేహితులు ఇవ్వండి, నీ ప్రణాళిక గ్రహింప చేసేవారిని ఇవ్వండి, నీ ప్రణాళిక ప్రకారంగా నన్ను బ్రతకడానికి అడ్డుగా ఉండే వాళ్ళని తీసేయండి అని మనం ఎప్పుడూ ప్రార్థన చేసుకోవాలి. మంచి స్నేహితుల్ని కాపాడుకుని కనుక్కోవాలి, కాపాడుకోవాలి. మనం గొప్ప మహిమాయుతమైనటువంటి అనుభవాన్ని పొందుకుంటాం. మరి మన దుఃఖాన్ని పంచుకోకపోతే వాళ్ళు వ్యర్థం.
వేస్టే. కొందరు స్నేహితులు మంచివారు కాకపోతే వారి వ్యర్థ జీవితానికి మన జీవితాన్ని అప్పగిస్తారు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మరి గాడ్లీ ఫ్రెండ్స్ వరల్డ్లీ ఫ్రెండ్స్గా వద్దు. మరి 1 కొరింథీ 15:33లో మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి సాంగత్యం చెబుతుంది. మరి స్నేహితులు తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మరి మన స్నేహితులతో ఎక్కువగా మనం తిరిగితే తల్లిదండ్రులకు కోపం వస్తుంది. ఎందుకంటే ఎలాగైనా చెడిపోతారేమో, వాళ్ళని దుష్ట సాంగత్యం నడిపిస్తారేమో అని ఎప్పుడు భయపడుతూనే ఉంటారు. వాళ్ళు ప్రభావితం చేస్తారని భయపడతాం. అలా అన్నట్టుగానే మన ప్రభావితం చేస్తూనే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి స్నేహితుల విషయం కూడా యిర్మీయా 9:4లో కూడా ఉంది. తర్వాత ఇక్కడ దావీదు కుమారుడు అమ్నోను జోతాను అది కపటంగా వాడికి మరి తామారు పట్ల కోరిక కలిగి ఉంటే చెడు నిర్ణయాలు చెప్తాడు, చెడు కపటంగా ప్లాన్ చేస్తాడు. అప్పుడు నష్టపడిపోతారు. మరి అక్కడ హత్యలు జరిగిపోతాయి, ఎంతో బాధపడతారు. సైతాను ఏదో రకంగా అవ్వను కపట బాధతో ఇరికించినట్టుగానే మన స్నేహితులు మనల్ని పాడు చేస్తారని జాగ్రత్త పడి వివేకంగా చేయాలి. పరిశుద్ధాత్మ మనతో నివసిస్తే తప్పు ఏదో మరి ఆత్మ గద్దిస్తుంది, మనసాక్షి మనకు సిటీ పోలీస్ లాగా ఇటొద్దు ఇలా చెయ్యి అని చెప్పి చెప్పుద్ది. అది ఆ పిలుపును మనం గ్రహించుకునే వారంగా ఉండాలి. మరి లోక స్నేహం దేవునికి విరోధం అని ఎన్నోసార్లు చెప్పుకున్నాం. తర్వాత సౌలు పౌలుగా మార్చబడినప్పుడు అందరూ అమ్మో ప్రభు నమ్మాడా, అందరినీ క్రైస్తవులను చంపాడు కదా అని భయపడిపోతే నిజంగా బర్నబాసు ఎంత గొప్ప మనసు అండి. తను మంచిగా తన్ని గుర్తించి అందరికి పరిచయం చేసి నిజంగా మారాడు అని మరి ధైర్యం ఇచ్చి తన్ని మంచి మరి విశ్వాసిగా ఎన్నో పత్రికలు రాసేటువంటి గొప్ప వ్యక్తిగా మరి పౌలుని నిలబెట్టడానికి వెనక బర్నబాసు ఉన్నాడండి. నిజంగా అటువంటి ప్రోత్సహించే స్నేహితులు మనకు కావాలి. ప్రోత్సహించ ఎంతో ఎంతో పర్పస్ని, దేవుని పర్పస్ని మరి ప్రోత్సహించే వాళ్ళగా ఉండాలి మన స్నేహితులు. అటువంటి స్నేహితులు ఎన్నుకోవాలి. అటువంటి స్నేహితులే మనకు దానియేలులో కనబడతారు. దానియేలు 2:17లో స్నేహితులు అందరు కలిసి మరి ప్రార్థించగా దేవుడు తన ప్రణాళిక తెలియచేస్తాడు, ఆశ్చర్యకరంగా వాళ్ళకి కనిపిస్తాడు. ఎస్తేరు కూడా తన స్నేహితులతో కూర్చొని తన రాజు దగ్గరికి వెళ్ళటానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. అలా మనకు సహకరించే స్నేహితులు, మనకి ప్రార్థనలు ఏకీవించే స్నేహితులు మనం పెట్టుకోవాలండి. అపోస్తలుల కార్యం 11లో బర్నబాసు టార్సస్కి వెళ్ళి సౌలుకు పనిగట్టుకుని వెళ్ళి ఆ పరిచర్య విషయాలు చెప్పి తను ప్రోత్సహించాడండి. ఎంత మంచి మనసు చూపించాడు. రెండవదిగా సహవాసం కూడా కావాలి. ఆ సహవాసంలో నలుగురు కలిసి ప్రార్థన చేసినప్పుడు ఒక మంచి నాయకుడు కూడా ఉండాలి. 1 కొరింథీ 4:15లో సౌలు మీ ఆత్మలకు తండ్రి అని తను అక్కడ పౌలుగా ఉన్న తండ్రిగా ఉన్నా అని కూడా చెప్పుకుంటాడు. మరి కొలస్సీ 4లో కూడా మరి వాళ్ళు నడిపిస్తే వారుగా ఉంటారు. అప్పుడు పెద్దలు 1 పేతురు 5:7లో పెద్దలకు లోబడటం కూడా ఉండాలి. ఒకరితో ఒకరు పెద్దలకు లోపడుతుండాలి, ఒకరినొకరు కూడా ప్రేమతో మెలగాలి, స్నేహభావంతో ఉండాలి. దీన మనసుతో ఉంటే తగిన కాలమందు హెచ్చిస్తాడు. ఏలీ వద్ద సమూయేలు లోబడి ఉన్నాడు. సౌలు రాజు వద్ద దావీదు లోబడే ఉన్నాడు. పాపం చావటానికి సిద్ధమైన ఆ చిన్న వస్త్రపు చెంగు కోసాడే గాని చంపలేదు. అందరూ చంపమన్నారు కూడా దావీదుని సౌలు దగ్గర పడితే. కానీ ఏలియా, ఎలీషా వాళ్ళిద్దరి దగ్గర ఒకరికొకరు ఎంతో లోబడి ఉన్నారు. తీతుకు, తిమోతికి, పౌలుకి వీళ్ళిద్దరు చాలా లోబడి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. ఎంతో చక్కని సందేశాలు వాళ్ళ ద్వారా మనం కూడా పొందుకున్నాం. సహవాసంలో ఉండాలి. తర్వాత 2 కొరింథీ 6:13లో విశ్వాసికి అవిశ్వాసికి ఏం పొత్తు, విద్యుడుగా ఉండొద్దు, చీకటికి వెలుగుతో ఏం పొత్తు. అందుకని మనం అవిశ్వాసులతో స్నేహం చేయకూడదు. మరి అందరికీ ప్రతి వయసులో స్నేహితులు ఉంటారు. మన క్యారెక్టర్ కూడా వాళ్ళ ద్వారా మారిపోతుంది కాబట్టి జాగ్రత్త పెట్టుకోవాలి. మరి యాకోబు పత్రికలో కూడా 2:28లో యాకోబు అబ్రహాం స్నేహితుడని చక్కగా డిక్లేర్ చేశాడు. ఎక్కడ అబ్రహాం జీవితం, ఎక్కడ యాకోబు న్యూ టెస్ట్మెంట్ అండి, అక్కడ అబ్రహాంను గుర్తు పెట్టుకున్నాడు. నిజంగానండి ప్రభులో జీవిస్తే ఎన్ని తరాలకైనా గుర్తు పెట్టుకుని మనం గుర్తించబడతాం. మనకు ఒక చక్కని గుర్తింపు ఉంటుందండి ప్రభులో ఉంటే. అది మనం గుర్తుంచుకుని బతకాలి. యెహోవా ఆత్మ దావీదుతో ఉందని యోనాతాను గ్రహించి తర్వాత యోనాతాన్ని దావీదు ఎంతగా ప్రేమించాడండి. ఇద్దరికి వయసులో తేడా ఉంది. 1 సమూయేలు 16లో ఉంది. దావీదు సైన్యానికి బాధ్యత ఇచ్చాడు. మరి చక్క తన ఈట ఖడ్గం అన్ని ఇచ్చాడు. తండ్రితో ద్వేషంగా ఉండద్దు డాడీ అని నాన్న అని ఎంతో బతులాడితే తను చాలా అసహించుకుని అవమానాలు పాలయ్యాడండి స్నేహితుడి కోసం. తండ్రికి లోబడ్డాడు, స్నేహితుడికి లోబడ్డాడు. ఎంత మంచి మనసు యోనాతాన్ ఉందో. అందుకని దావీదు ఎంతగా గుర్తుపెట్టుకుని వాళ్ళ ఎవరన్నా ఉన్నారా యోనాతాను బిడ్డలు సంతానం అని వెతుక్కుని వెతుక్కుని రాజయ్యాక మరి మెఫీబోషెతు కనుక్కొని ఆ కుంటివాడిని బల్ల మీద కూర్చోబెట్టుకుంటే కుక్కలాంటి వాడిని నన్ను ఎంత గౌరవించావని భయపడిపోయి దండం పెడతాడు. పాపం ఎంతో ప్రేమిస్తాడు. నిజంగా అంత కృతజ్ఞత, అంత మంచి స్నేహం గుర్తించుకున్న ప్రేమ దావీదుకుందండి. మరి ఇవన్నీ మనం పాఠాలే, మన జీవిత పాఠాలు. ఎన్నోసార్లు సౌలు ఈట విసిరాడు, ఎన్నో రకాలుగా తండ్రి యోనాతాను బాధపడ్డాడు. అసలు తన రాజు కావాల్సింది తన రాజ్యాన్ని కూడా త్యాగం చేసుకుని దావీదు తగినవాడు, దేవుని ఆత్మ గలవాడని అసూయ పడకుండా సామాగ్రి కూడా ఇచ్చి, పై వస్త్రం కూడా ఇచ్చి, రాజవస్త్రం ఇచ్చి ఎంతగానో గౌరవించాడండి. అటువంటి స్నేహితులు ఉంటారండి. ఎంతో విలువైన స్నేహం చూపించాడు. అవమానించబడ్డాడు, నిస్వార్థగా ఉన్నాడు. ఆ రకంగా మరి ఒకేసారి సౌలుతో పాటుగా ముగ్గురు కుమారులు వాళ్ళ అవిధేయతను బట్టి దేవుడు ఉగ్రత వాళ్ళ మీద ఉండి చనిపోయినప్పుడు ఎంత ఏడ్చాడు దావీదు, చాలా దుఃఖపడ్డాడు యోనాతాను గురించి. మరి 2 సమూయేలు 1లో కూడా మరి స్త్రీ ఉన్న ప్రేమ అంత ప్రేమ నాతో నీకుంది, నాకు నీ నీడలో అంత ప్రేమ ఉందని, అందుకని ఎంత చక్కగా విశ్వాసంగా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా నిజమైన 15:17లో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడని చెప్పుకున్నాం కదా. అయితే దావీదు మరి సౌలు విషయంలో ఎన్నో విలువైన పాఠాలు నేర్చుకోగలము వాళ్ళిద్దరు స్నేహాన్ని బట్టి. మరి 1:26లో రెండో సమయంలో నువ్వు నాకు అతి మనోహరుడిగా ఉన్నావు, స్త్రీలు చూపు ప్రేమ అధికము, ఆ ప్రేమ వింతైన ప్రేమ నీకు నాకు ఉన్నదని చక్కగా ఒప్పుకున్నాడండి యోనాతాను. యేసు ప్రభుకి ఇది ఒక గొప్ప మర్మం అండి. యోనాతాను ప్రేమట యేసు ప్రభు ప్రేమకు పోల్చారండి ఒక భక్తుడు. దావీదు ప్రేమ మన ప్రేమ, అందుకని అది అన్కండిషనల్ గా ప్రేమించిన ఆ యోనాతాను ప్రేమలో దేవుని ప్రేమ మనకి, ప్రభు ప్రేమను మనం కనుక్కోగలము. రాజకుమారునికి ఎన్నో అర్హతలు ఉన్నవాడు, అంత అధికారం ఉంది. మరి ఆర్డినరీగా ఎందుకని దావీదుని ప్రేమించాడు. ప్రేమించడమే కాదు, మరి మరి ఆ రక ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమగా చూపించిన ప్రేమ, మరి క్రీస్తు ప్రేమ యోనాతాన్లో మనం చూస్తున్నాం. ప్రకటన 1:6లో ఆయన మనల్ని ప్రేమించడం, మనం విడిపించే అటువంటి శక్తి గల దేవుడుగా మనకు కనబడతా ఉంటాడు. ప్రాణ స్నేహితులుగా భావించాడు. మరి స్నేహ వస్త్రము అందించాడు. అంటే మరి యోహాను 15 ప్రాణ స్నేహితుడిగా ఎంచాడు కాబట్టి హోషియాలో కూడా the bond of love అంత నడక నేర్పించాడు. మనకు స్నేహితులుగా స్నేహ హస్తాలు చాచాడు. తర్వాత ఇంట్లో చేర్చుకున్నాడు. ఇంట్లో రాజు ఇంట్లోనే మరి స్నేహితుడిని ఉంచుకున్నాడండి. అక్కడే కదా ఆ సౌలుకి దురాత్మ వచ్చినప్పుడు పాటలు పాడేవాడు, మరి వాయిద్యాలు వాయిస్తా ఉంటే ఈట వేసి చంపడానికి చూసేవాడు కదా. ఆ ఇంట్లో ఉంచుకున్నాడు ఎంత ప్రేమతో. మరి మరి అసూయపడాల్సిన బదులు ఇంట్లో చేర్చుకుని ప్రేమించిన యోనాతాను ప్రేమ గొప్పది. నిజంగానే సమరయుడిని ఏ విధంగా అయితే పుటకుల వద్ద పెట్టి చేర్చుకున్నాడు, తన గృహంలో చేర్చుకుని ప్రేమించాడు. మరి మానసికంగా గాయపడకుండా గమనించుకున్నాడు, నిబంధన చేశాడు. ఇంకా చాటుగా వెళ్ళి అన్ని మెళకువలు చెప్పాడు. నాన్న ఉగ్రతకు దూరం అవ్వాలని చెప్పాడు. యోనాతాను కప్పుకునే దుప్పటి ఇవ్వడం అది ఘనత, రక్షణ వస్త్రం. అది దేవుడు కూడా మనకు రక్షణ వస్త్రం ఇచ్చి కప్పాడు. ఆయన ఒక్కొక్క అనుభవం మనం శ్రీసుతో పోల్చుకోవచ్చు. యోనాతాను కత్తిని విలును దావీదుకి ఇచ్చాడు, ఆ పోరాడే ఆయుధాలు ఇచ్చాడు. కత్తి దేవుని వాక్యము. మరి యాకోబు యోసేపుకు చెప్పినప్పుడు నా కత్తితో వీటితో సంపాదించాలనే మాట కూడా వస్తుంది. వాక్యము సమృద్ధిగా మనకి ఉన్నప్పుడు మనం సైతాన్ శక్తుల్ని మనం పోరాడగలము. ఎఫెసీ 6లో సత్యమని దట్టి మరి యోనాతానికి ఇచ్చాడు, నడికట్టు ఇచ్చాడు. అది పోకుండా బెదిరిపోకుండా మరి మనసునే నడికట్టు మనం కట్టుకోవాలి. సత్యమని నడికట్టు మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రేమతో మనల్ని మరి యోనాతాను చూసినట్టుగా దేవుడు మనం చూశాడు. ప్రాణ స్నేహితుడిగా యేసు కూడా మనం చూశాడు. తర్వాత ఇంటికి తీసుకెళ్ళాడు. మనం తండ్రి ఇంటికి మనం తీసుకెళ్లే దేవుడు క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. మనకు కూడా నేను మళ్ళీ పరలోక రాజ్యం నీకు ఇస్తాను నిబంధన చేశాడు. మరి ఈ రకంగా నడికట్టు ఇచ్చాడు, అది ఖడ్గము వాక్యం ఇచ్చాడు. ఇదంతా యోనాతాను ఇచ్చిందంతా క్రీస్తు మనకిచ్చిన మనం చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఇది చక్కటి కంపారిజన్ అండి. మరి మరి యోనాతాను కంటే ఎక్కువగా క్రీస్తు మనల్ని ప్రేమించే దేవుడు, ప్రాణ స్నేహితుడిగా ఈ లక్షణాన్ని మనం మనసులో పెట్టుకొని ప్రభు కొరకు జీవిస్తూ మరి స్నేహభావంతో మనం ఉండటానికి ఎప్పుడూ ఇష్టపడాలి. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. మరి రెండు బాడీస్ ఒక స్పిరిట్ అని అర్థం అంట. మరి సోక్రటీస్ అన్నారు అన్నమాట. తర్వాత మనం ఫాదర్స్ డే మదర్స్ డే అని చేసుకుంటే స్నేహితులు కూడా ఒకరోజు, ఎందుకంటే ఈ రోజుల్లో తండ్రిని గుర్తు మర్చిపోతున్నారు, తల్లిని మర్చిపోతున్నారు, స్నేహితులు మర్చిపోతున్నారు. కాబట్టి ఆ రోజును ప్రత్యేకించుకుని గౌరవించడానికి ప్రయత్నిస్తున్నారు. అది 127, 128 కీర్తనలో మరి ఒలీవ చెట్టుకి నీ బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఉంటారంటే అది ఎప్పుడు పచ్చగా ఉంటుంది, అది ఎప్పుడు మరి ఫలాలు ఇస్తూ ఉంటుంది. ఆ రకంగా ఉండాలన్నట్టుగా ప్రభు మనం దీవిస్తూ ఉన్నాడు. నోవా ఓడలో పావురంలో మరి తీసుకెళ్తే ఒలివ మొక్కను తెచ్చిచ్చింది. ఆ రకంగా మరి అటువంటి జీవితాలు మనకి ఇవ్వడానికి అంత ప్రేమగల ప్రణాళిక మనకున్నప్పుడు, మన పట్ల అంత ప్రణాళిక ఉన్నటువంటి దేవుని యొక్క చిత్తంలో మన స్నేహితులు ఎన్నుకోవడంలో కూడా మన పట్ల జరిగే ప్రణాళికను అడ్డు పెట్టేటువంటి ఏ స్నేహం కూడా మనకు ఉండకూడదు. దేవునితో మాత్రమే స్నేహం చేయాలని ఈ పాట ద్వారా మనం నేర్చుకుంటూ, యేసుని స్నేహమే మధురమే మధురమే మధురమే, క్రీస్తుని స్నేహమే మధురమే మధురమే మధురమే, నాత్మక పరినాథుండవే, నాదెంతో ప్రేమించి కాచితివే, శోధనలో బాధలలో నాతో నుండి కాపాడితివే. ఎంత చక్కని ప్రేమ మనకున్న ఇచ్చాడండి. అందుకని స్నేహం ఎంతో మధురమైన స్నేహంతో మనం సాగిపోదాం. మంచి తలంపులను మనం మనసులో ఉంచుకుని ఆ అధ్యాయాలన్నీ చదువుకుంటూ మళ్ళొకసారి నెమరు వేసుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.